రెండోసారి పోయి ఏమైంది సార్ అంటే నువ్వు ఎప్పుడు వచ్చినావా అంటారు. అరే మొన్న పెట్టిపోయినా కదా సార్ అంటే చూద్దాం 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 పోని ఇదే మాట్లాడతారు. మాకు
ఇద్దరు ముగ్గురు వస్తారు, ముగ్గురే. గాంధీ వస్తాడు, వివేక్ వస్తాడు, వివేక్ గాంధీ ఇద్దరు
వస్తారు. మా పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, జర చూసి.
బస్ తీసేయాలండి.
సరే సార్, మరి మీరు
లోకల్ బస్సులు
లోకల్ బస్ తీసేయాలి, రాపిడో ఓలా బంద్ చేయాలి మేడం.
ఇంకోటి ఆటో డ్రైవర్లకు కొంచెం డబుల్ బెడ్రూమ్ సాయం చేస్తే చాలు.
మాకు ఆ నెల నెల పైసలు ఇవ్వటం సుతా వద్దు, మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తే చాలు.
ఎంక్వైరీ చేయి మేడం, ఎంక్వైరీ చేసి
మాకు ఎవ్వల డబ్బులు ఫ్రీ వద్దు.
డబుల్ ఇల్లు ఎవరికి ఉన్నాయి వాళ్ళకి లేవు.
ఎంక్వైరీ చేసుకో,
ఎంక్వైరీ చేసి
ఎంక్వైరీ చేసుకొని వీళ్ళు కిరాయిలకు ఉన్నారా లేకపోతే సొంత ఇంట్లో ఉన్నారా ఎంక్వైరీ చేసుకొని ఇవ్వమను.
ఇంతకుముందు వాళ్ళు గిట్ట brs party.
ఇప్పుడు మీరు గవర్నమెంట్ నుండి ఆశించేది ఇది ఒకటే.
ఇది ఒకటే, మాకు
బస్సులు ఒకటి తీయాలి, ఈ ఓలో ఒకటి తీయాలి, ఏదైనా ఇల్లు సాయం చేస్తే చాలు. ఈ మూడు ఉంటే చాలు మాకు, వేరే ఏది లేదు.
పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చదువుకుంటారు మేడం.
రాజ్యం మీద మాకు అసలు వ్యతిరేకమే లేదు, మాకు ఏ దాని రాజకీయం మీదనే వ్యతిరేకం లేదు.
అవి లేవు.
మాకు
సరే thank you.
మంచి చేయాలి మేడం,
Thank you.
రెండోసారి పోయి ఏమైంది సార్ అంటే నువ్వు ఎప్పుడు వచ్చినావా అంటారు. అరే మొన్న పెట్టిపోయినా కదా సార్ అంటే చూద్దాం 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 పోని ఇదే మాట్లాడతారు. మాకు
ఇద్దరు ముగ్గురు వస్తారు, ముగ్గురే. గాంధీ వస్తాడు, వివేక్ వస్తాడు, వివేక్ గాంధీ ఇద్దరు
వస్తారు. మా పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, జర చూసి.
బస్ తీసేయాలండి.
సరే సార్, మరి మీరు
లోకల్ బస్సులు
లోకల్ బస్ తీసేయాలి, రాపిడో ఓలా బంద్ చేయాలి మేడం.
ఇంకోటి ఆటో డ్రైవర్లకు కొంచెం డబుల్ బెడ్రూమ్ సాయం చేస్తే చాలు.
మాకు ఆ నెల నెల పైసలు ఇవ్వటం సుతా వద్దు, మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తే చాలు.
ఎంక్వైరీ చేయి మేడం, ఎంక్వైరీ చేసి
మాకు ఎవ్వల డబ్బులు ఫ్రీ వద్దు.
డబుల్ ఇల్లు ఎవరికి ఉన్నాయి వాళ్ళకి లేవు.
ఎంక్వైరీ చేసుకో,
ఎంక్వైరీ చేసి
ఎంక్వైరీ చేసుకొని వీళ్ళు కిరాయిలకు ఉన్నారా లేకపోతే సొంత ఇంట్లో ఉన్నారా ఎంక్వైరీ చేసుకొని ఇవ్వమను.
ఇంతకుముందు వాళ్ళు గిట్ట brs party.
ఇప్పుడు మీరు గవర్నమెంట్ నుండి ఆశించేది ఇది ఒకటే.
ఇది ఒకటే, మాకు
బస్సులు ఒకటి తీయాలి, ఈ ఓలో ఒకటి తీయాలి, ఏదైనా ఇల్లు సాయం చేస్తే చాలు. ఈ మూడు ఉంటే చాలు మాకు, వేరే ఏది లేదు.
పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చదువుకుంటారు మేడం.
రాజ్యం మీద మాకు అసలు వ్యతిరేకమే లేదు, మాకు ఏ దాని రాజకీయం మీదనే వ్యతిరేకం లేదు.
అవి లేవు.
మాకు
సరే thank you.
మంచి చేయాలి మేడం,
Thank you.